Praise the Lord, hallelujah. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున కాచి కాపాడి మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, దేవా, ఇంతవరకు కాచి కాపాడావు, అందరిని బట్టి కృతజ్ఞతలు. మరొక దినాన్ని మా జీవితంలో అనుగ్రహించినందుకే కృతజ్ఞతలు. దీవించండి, ఆశీర్వదించండి. వాక్యానుగుణంగా మాతో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి మాట్లాడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడి అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము 120 అధ్యాయము 2వ వచనము. కీర్తనలు 120 2వ వచనం అండి. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. ఎంతో అమూల్యమైన మాట కదండి. మనకు నూతన సంవత్సరంలో 8వ రోజులో ఉన్నాము. అయితే ఈ నూతన సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరంలో ఈ జనవరి నెల 8వ రోజున మనం కోరుకోవాల్సింది ఏంటి అంటే, మోసకరమైన నాలుక, అబద్ధమాడు పెదవుల నుంచి విడిపించాలని దేవుడిని కోరుకోవాలంటండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారైనా ఆలోచించారా? వ్యర్థమైన మాటలు ఉచ్చరింపకుండా నాలుకని సరిచేయమని. మోసకరమైన జీవితంలోనికి పడిపోతున్నాం కదా. మోసకరమైన జీవితంలోనికి నువ్వు వెళ్ళకుండా ఉండాలి అంటే నీ నాలుక సరైన రీతిగా ఉండాలండి. ఒక్కసారి ఆలోచించండి, నీ నాలుక ఎలా ఉంది? మోసకరమైన విధముగా మాటలు చెప్పేదిగా నీ జీవితము నడిపించేదిగా ఉందా? లేకపోతే నిజమైన మాటలు చెప్తూ మంచి మార్గంలో నడుస్తూ దేవుని వాక్యానుగుణంగా నడుచుకునే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి. మోసకరమైన జీవితం వలన ఈరోజు నీవు సంతోషంగా ఉండవచ్చేమో. నీ నాలుక ద్వారాగా నీవు చేసే ప్రతి పని కూడా దేవుడు చూస్తున్నాడండి. ఆయన లెక్కలోనికి మనం చేసే ప్రతి పని వెళ్తుంది. మన నాలుక, మన యొక్క పెదవులు, మన యొక్క కళ్ళు, మన యొక్క దేహంలోని ప్రతి అవయవము, మనము చేసే ప్రతి పని కూడా ఆయనకి సమస్తము తెలియను. అయితే మన నడక పడక అనేది ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది అనేది ఒక్కసారి సరి చూసుకోవాలండి. మోసకరమైన నాలుక మనకి ఉండకూడదని ప్రార్థించాలి. అలాగే అబద్ధములాడు పెదవులు నుండి విడిపించమని కోరాలి. విడుదల ఉందా నీకు?
లేదా అనేది ఒక్కసారి సరి చేసుకుందామండి. విడుదల కోరుకోవాలి. అయితే ఎటువంటి విడుదల కోరుకోవాలంటే ఆ మోసకరమైన మాటలు చెప్పే ఆ నాలుక నుంచి విడుదల కోరాలి. అలాగే అబద్ధములాడకుండా మన పెదవులు స్వచ్ఛమైన మంచి మాటలు అంటే దేవునిలో అబద్ధం ఆడకుండా ఉండాలని, నీవు విడిపించబడాలని మనం కోరుకోవాలండి. మన జీవితంలో విడుదల అనేది ఉందా? నీవు విడిపించబడుతున్నావా లేకపోతే బంధించబడి ఉన్నావా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. నీవు బంధకాల్లో ఉంటే ఈరోజే దేవత దేవుని ఎదుట మోకరించి ప్రార్థించు. దేవుడు నీ ప్రతి బంధకం నుంచి విడుదల ఇవ్వబోతున్నాడు. ఈరోజే ఈ క్షణమే దేవుడు నిన్నే తోనే మాట్లాడుతున్నాడండి. దేవుడు నీకు ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యము అడగట్లేదు, కానీ నీ గోత్రనామాలు కానీ అది కానీ ఇది కానీ నువ్వేం చేస్తున్నావు అంటలేదు, కానీ దేవుడు నీకు అడిగేది నీ హృదయాన్ని అడుగుతున్నాడండి. నీ నాలుక ఎలా ఉంది? నీ యొక్క పెదవులు ఎలా ఉన్నాయి? మోసకరమైన జీవితం జీవిస్తున్నావా? అబద్ధం ఆడే జీవితం జీవిస్తున్నావా? ఒక్కసారి దేవుడు అడుగుతున్నాడండి. సమాధానం చెప్పాలండి. మనం దేవుని ఎదుట మన బ్రతుకు ఒప్పుకొని విడిచిపెట్టాలండి. యాకోబు సొంత అన్నని మోసం చేశాడు. మోసకరమైన నాలిక. తండ్రితో ఏమని చెప్పాడంటే తల్లి చెప్పమందని చెప్పి అన్న పేరుని ఏశావు, తండ్రి నీ పేరేమిటి అని అడిగినప్పుడు యాకోబు చెప్పిన పేరు ఏంటంటే ఏశావు అని చెప్పాడండి. అక్కడ మోసకరమైన నాలుకే కాదు, మోసకరమైన జీవితము, అబద్ధములాడే పెదవులు ఉన్నవి. దాని వలన సొంత అన్నకు రావాల్సిన ఆశీర్వాదాన్ని దొంగతనంగా యాకోబు తీసుకున్నాడండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మోసకరమైన జీవితము, ఆ మోసకరమైన మాట చెప్పి ఆ అబద్ధం ఆడటం వలన యాకోబు ఏమయ్యాడో అంటే సొంత అన్నకి అన్నదమ్ముల మధ్యన శత్రుత్వం ఏర్పడింది. అలాగే అన్నదమ్ములిద్దరూ విడిపోవడం జరిగింది. కన్న తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా అదే ఆఖరి.